భారత్ ఒకప్పటి భారత్ అయితే కాదు, అది మాత్రం వాస్తవం. 2014 నుంచి 2019 వరకు ఒకటి, 2019 నుంచి 2024, 2025 ఇప్పుడు ఒక భారత్. అంటే 2014 నుంచి తన యొక్క విధి విధానాల్ని, తన యొక్క మార్పుని పూర్తిగా ప్రక్షాళన చేసిందని చెప్పొచ్చు. 2014 వరకు ప్రపంచ దేశాల్లో ముఖ్యంగా అమెరికా దగ్గర లేదా అభివృద్ధి చెందినటువంటి దేశాల దగ్గర, మన పక్కన ఉన్న చైనా దగ్గర కూడా మనం చేయి చేసే పరిస్థితి, ప్రతి దానికి తలాడించే పరిస్థితి. చైనా ఈరోజు అక్షయ్ చిన్ తీసుకున్న లేదా సరిహద్దులు 40 కిలోమీటర్లు ముందుకు వచ్చేసిన గత 1963 వరకు అదే పరిస్థితి. అంతకుముందు ఏమొచ్చేసి POK పాకిస్తాన్కి ఇచ్చేయడం, కశ్మీర్లో 370 అమలు. ఇకపోతే ఏ అవసరం వచ్చినా 2014 వరకు అమెరికా మనకుంది, అమెరికా ఆపన్న హస్తం సాస్తుంది, అమెరికా మనకి భిక్షమేస్తూ భారతదేశాన్ని ఒక ముష్టి దేశంగా, ఒక పేద దేశంగా కాదు, ఒక భిక్షం ఎత్తుకునే దేశంగా ట్రీట్ చేసినటువంటి అమెరికాకి ఈరోజు సడన్గా 2014 నుంచి వరుసగా అధికారంలోకి ఎన్డీఏ ప్రభుత్వం రావడం, పైగా అభివృద్ధి చెందుతుండడం, ఏంటిది మన జీడిపిలో 4వ స్థానానికి వచ్చేయడం, ఏదో మాటల వరకు రాజకీయ ఓట్ల వరకు నాయకులు ఏదో మాట్లాడుతూ ఉంటారులే అనుకుంది, కానీ 5వ స్థానం నుంచి 4వ స్థానానికి, అంటే మనం 2014కి ఎన్డీఏ అధికారంలోకి వచ్చేసరికి 10వ స్థానంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ ఈరోజు 5వ స్థానానికి వచ్చింది, 5వ నుంచి 4వ స్థానానికి వచ్చేసింది. సో ఇవన్నీ కూడా మాటలు కాదు, చేతలు. పైగా ఈరోజు అమెరికా మన మీద విధిస్తున్నటువంటి సుంకాలకి భయపడకపోవడం, అందరూ అమెరికా మాట విన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు భారతదేశం అమెరికా మాట వినకపోగా తనకి శత్రువులైనటువంటి చైనాతోటి రష్యాతోటి అంటగాగుతూ కొత్తగా ఒక కూటమిని ఏర్పాటు చేయాలని చూస్తుండడం, బ్రిక్స్ని కూడా ఈరోజు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చులకన భావంతో మాట్లాడినా సరే ఏదో ఒకరోజు ఆ బ్రిక్స్ సమాధానం చెబుతుందని చెప్పడం, అలాగే ఇప్పుడు డాలర్కి ప్రత్యామ్నాయంగా కొత్త కరెన్సీని ఏర్పాటు చేసుకోవాలనుకోవడం, ఇవన్నీ కూడా ట్రంప్కి నచ్చలేదు. అందుకే రాజ్నాథ్ సింగ్ గారు మధ్యప్రదేశ్లోని రాయ్సేన్ అనే ఒక జిల్లాలో రైలు తయారీ సంస్థను ఏర్పాటు చేస్తూ ఆయన అంటున్నారు, ఏమంటున్నారంటే, మేమే ప్రపంచానికి బాస్ అనుకునే వారికి భారతదేశ ఆర్థిక వ్యవస్థ, భారతదేశం చెందుతున్నటువంటి అభివృద్ధి చెందుతున్నటువంటి విధానం నచ్చకపోవచ్చు అన్నారనమాట. అది నిజమే, ఇందులో ఎటువంటి సందేహము లేదు. అన్నిటికీ దేహి అనుకుని వెళ్ళినటువంటి భారతదేశం ఈరోజు మేము ఎవరిని అడుక్కోవాల్సిన అవసరం లేదు. రెండోది, చిన్న చిన్న దేశాలకి సహాయం చేస్తుంది. 24,000 కోట్ల రూపాయల సైనిక సంపత్తిని, అంటే సైనిక యుద్ధ సామాగ్రిని బయటకు అమ్ముతోంది. 1,60,000 కోట్ల రూపాయలకి తన యొక్క అంటే సొంతంగా తయారు చేసుకోగలుగుతుంది డిఆర్డిఓ సంస్థలతో కలిసి. ఈరోజు సొంతంగా మేక్ ఇన్ ఇండియాలో భాగంగా, ఆత్మనిర్భర్లో భాగంగా 1,60,000 కోట్ల రూపాయలు సొంతంగా తయారు చేసుకోగలిగింది. అలాగే రష్యాతోటి ఇజ్రాయెల్తో కలిగి సంయుక్తంగా కొన్ని వ్యవస్థలు నిర్మించింది. బ్రహ్మోస్ లాంటి క్షిపణులు తయారు చేసుకుంది, బారాక్ 8 లాంటి క్షిపణులు తయారు చేసింది ఇజ్రాయెల్తో కలిసి. ఇలాంటి పరిస్థితుల్లో భారత్ను గనక అణచకపోతే ఏదో ఒకరోజు మనకు ప్రమాదమే అనుకున్నటువంటి ఈ అమెరికా ఈరోజు రష్యాకి మనం సపోర్ట్ చేస్తున్నామని మనం లేదు అనచాలనుకుంది, దారికి వస్తామనుకుంది. సుంకాలు విధించిన 50% సుంకాలు విధించిన దారికి రాకపోతే ఈరోజు అమెరికా అధ్యక్షుడు ఏమవ్వాలి? తన పరువు పోయినట్లు కాదా?